జగదేవపూర్ మండల పరిధిలోని పీర్లపల్లి, మునిగడప గ్రామాల్లో మంగళవారం గొర్రెలు, మేకలకు నట్టల నివారణ కోసం ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించారు. పశు వైద్యాధికారి డాక్టర్ శ్వేత సమక్షంలో ఆయా గ్రామాల సర్పంచ్లు ఓంప్రకాష్, ముచ్చపతి బాలయ్య శిబిరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్లు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని పశు కాపర్లు సద్వినియోగం చేసుకుని పశు సంపదను కాపాడుకోవాలని సూచించారు. నట్టల వల్ల పశువులకు కలిగే నష్టాన్ని నివారించేందుకు ఇలాంటి వైద్య శిబిరాలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు.
మొత్తం మొత్తం వస్తుంది.
మళ్ళీ ఫ్రెష్.
దగ్గర పోరా. వస్తుంది.